ఏపీ నంద్యాల జిల్లా శ్రీశైలంలో నకిలీ వెబ్సైట్ కలకలం సృష్టిస్తోంది. శ్రీశైలం దేవస్థానం అధికారిక వెబ్సైట్ను పోలిన ఫేక్ వెబ్సైట్తో రూమ్స్ బుకింగ్ పేరుతో మోసాలు చేస్తున్నట్లు గుర్తించారు అధికారులు. వసతి విభాగానికి చెందిన నకిలీ వెబ్సైట్లో గదులు బుక్ చేసిన పలువురు భక్తులు మోసపోయారు. బెంగళూరుకు చెందిన ఆర్మీ అధికారి, హైదరాబాద్, నల్గొండకు చెందిన భక్తులు నకిలీ వెబ్సైట్తో రూములు బుక్ చేసుకున్నారు. హరిత అతిథి గృహం దగ్గర రూములు తీసుకోవడానికి వెళ్లిన వారు బుకింగ్ స్లిప్స్ చూపించారు. అవి నకిలీ అని అధికారులు చెప్పడంతో భక్తులు షాక్ గురయ్యారు. నకిలీ వెబ్సైట్లపై సైబర్ క్రైమ్లో ఫిర్యాదు చేస్తామన్నారు శ్రీశైలం ఆలయ ఈవో శ్రీనివాసరావు. ఏపీ నంద్యాల జిల్లా శ్రీశైలంలో నకిలీ వెబ్సైట్ కలకలం సృష్టిస్తోంది. శ్రీశైలం దేవస్థానం అధికారిక వెబ్సైట్ను పోలిన ఫేక్ వెబ్సైట్తో రూమ్స్ బుకింగ్ పేరుతో మోసాలు చేస్తున్నట్లు గుర్తించారు. వసతి విభాగానికి చెందిన నకిలీ వెబ్సైట్లో గదులు బుక్ చేసిన పలువురు భక్తులు మోసపోయారు. బెంగళూరుకు చెందిన ఆర్మీ అధికారి, హైదరాబాద్, నల్గొండకు చెందిన భక్తులు నకిలీ వెబ్సైట్తో రూములు బుక్ చేసుకున్నారు. హరిత అతిథి గృహం దగ్గర రూములు తీసుకోవడానికి వెళ్లిన వారు బుకింగ్ స్లిప్స్ చూపించారు. అవి నకిలీ అని అధికారులు చెప్పడంతో భక్తులు షాక్ గురయ్యారు. నకిలీ వెబ్సైట్లపై సైబర్ క్రైమ్లో ఫిర్యాదు చేస్తామన్నారు శ్రీశైలం ఆలయ ఈవో శ్రీనివాసరావు.
ఓం నమ శివాయ. మనము శ్రీశైల దేవస్థానంలో గత కొద్ది రోజులుగా నకిలీ వెబ్సైట్ల కలకలం ఒక సంచలనాత్మకంగా మారుతూ ఉంది. ఇందుకు ముఖ్యమైన సంఘటనలు ఒక రెండు మూడు మీ ముందుకు ఈరోజు చెప్పే ప్రయత్నం చేస్తాను. మొన్న కార్తీక మాసంలో నల్లగొండకు చెందిన భక్తుడు ఒకతను ఈ మల్లికార్జున సదన అని చెప్పేసి ఒక వెబ్సైట్ ద్వారా ఇతను టికెట్స్ బుక్ చేసుకోవడం జరిగింది. తర్వాత ఫస్ట్ రెండు వేలు అతను గూగుల్ పే చేయడం, దాని తర్వాత మళ్ళీ ఆ వెబ్సైట్ దారుడు నాలుగు వేలు ఫోన్పే చేయాల్సిందిగా అతనికి చెప్పడం, ఈ విధంగా అతనికి డౌట్ వచ్చేసి ఇది మొత్తానికి ఇది నకిలీ వెబ్సైట్ అని చెప్పేసి తర్వాత అతను రియలైజ్ అయ్యాడు. ఇక రెండవ సంఘటన ప్రదీప్ కుమార్ గోయల్ గారు అని చెప్పేసి ఒక నార్త్ ఇండియాకు సంబంధించిన భక్తుడు, ఇతను కూడా ఆన్లైన్లో సేమ్ ఇదే మల్లికార్జున సదన్ అనే వెబ్సైట్లో ఇతను కూడా టికెట్స్ బుక్ చేసుకుందామని చెప్పేసి బుక్ చేసుకున్నాడు. ఇతను కూడా మోసపోవడం జరిగింది. ఇక రీసెంట్గా ఈరోజు ఒక వాట్సాప్ గ్రూప్లో కూడా వచ్చింది, ఒక ఆర్మీకి సంబంధించిన ఆఫీసరు తన యొక్క భార్య పిల్లలతో ఒక బర్త్డే వేడుకల కోసం అని చెప్పేసి శ్రీశైలం వద్దామని చెప్పేసి ఏపీ టూరిజంకి సంబంధించిన ఒక వెబ్సైట్ తాలూకు నకిలీ వెబ్సైట్లో అతను కూడా పదహారు వేల రూపాయలను ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. మనము భక్తులకు ఎంత మెరుగైన సౌకర్యాలు అందిస్తున్నామో అదేవిధంగా ఇటువంటి నకిలీ వెబ్సైట్ల బారిన పడకుండా కూడా కాపాడవలసిన బాధ్యత మన యొక్క దేవస్థానం అధికారుల పైన ఉంది, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ పైన కూడా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఇటువంటి నకిలీ వెబ్సైట్లను వెంటనే అరికట్ట.
ఏపీ నంద్యాల జిల్లా శ్రీశైలం మల్లన్న ఆలయానికి భక్తులు పోటెత్తారు. దీంతో శ్రీశైలం ఘాట్ రోడ్డులో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. ఘాట్ రోడ్డు డ్రైవింగ్ వాహనదారులకు అవగాహన లేకపోవడం, ఎక్కడ పడితే అక్కడ రోడ్ల పక్కన కార్లు పార్కింగ్ చేయడం వల్ల సాక్షి గణపతి హటకేశ్వరం దగ్గర భక్తులకు వాహనాలకు రోడ్లపై అంతరాయం ఏర్పడింది. సాక్షి గణపతి ఆలయం దగ్గర వాహనాల పార్కింగ్ ప్రదేశం సరిగ్గా లేకపోవడంతో వాహనాలు రోడ్ల పక్కన నిలిపివేశారు. దీంతో వచ్చి వెళ్లే వాహనాలకు తీవ్ర ఇబ్బందులు ఎదురయ్యాయి. శ్రీశైలం నుంచి ముఖద్వారం వరకు సింగిల్ రోడ్డు కావడంతో ఇరుకైన రోడ్లు ఘాట్ రోడ్డు కావడంతో ట్రాఫిక్ జామ్ అయింది. సాక్షి గణపతి నుంచి హటకేశ్వరం వరకు పూర్తిగా వాహనాలు రోడ్లపై ఆగిపోయాయి. శ్రీశైలం నుంచి నాలుగు కిలోమీటర్ల వరకు భారీగా ట్రాఫిక్ ఏర్పడింది. ట్రాఫిక్ కంట్రోల్ చేసేందుకు పోలీసులు వాహనాలను క్రమబద్ధీకరిస్తున్నారు.